హలో ఫ్రెండ్స్, తొమ్మిది వేల above Anganwadi jobs two thousand twenty four good news అండి. ఇది మంచి అవకాశం. తొమ్మిది వేలకు పైగా anganwadi ఉద్యోగాలకు నోటిఫికేషన్. అర్హతలు ఇవే. ఈ నెలలో చివరిలోనే తెలంగాణలోని మహిళలకు శుభవార్త. anganwadi కేంద్రంలో ఖాళీగా ఉన్న anganwadi టీచర్ సహాయకులకు ఉద్యోగులకు వెంటనే భర్తీ చేయాలని ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అన్నీ కుదిరితే ఈ ఈ ఆగస్టు నెల చివరిలో నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉంది. anganwadi కేంద్రాల్లో దాదాపు తొమ్మిది తొమ్మిది వేల పైగా పోస్టులు ఖాళీగా ఉన్నాయి ఉన్నాయి అన్నట్లు తెలంగాణ ప్రభుత్వం గుర్తించింది. ప్రభుత్వ అనుమతులు వచ్చిన వెంటనే తెల వెంటనే జిల్లాల వారీగా కలెక్టర్ల ఆధ్వర్యంలో ఉద్యోగ ప్రకటనలు విడుదల కానున్నాయి. కనీసం ఇంటర్ ఉత్తీర్ణులై ఉండాలి. గతంలో anganwadi టీచర్ పోస్టులకు కనీసం పోస్టులకు కనీసం పదో తరగతి ఉత్తీర్ణత ఉండాలన్న నిబంధన ఉండేది. వయోపరిమితి ఈసారి వయోపరిమితి పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు ఏండ్ల మధ్య ఉండాలి. అలాగే అరవై ఐదు ఏండ్లు దాటిన తరువాత వారి సేవలను వినియోగించుకోకూడదు. ఖాళీలో యాభై శాతం హెల్పర్లకు పదోన్నతులు కల్పించి భర్తీ చేయాల్సి ఉంటుంది. ఇక anganwadi కేంద్రాల్లో ఖాళీగా ఉన్న పద్నాలుగు వేల పోస్టులను త్వరలోనే భర్తీ చేయనున్నట్లు తెలంగాణ పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖల మంత్రి సీతక్క గతంలో తెలిపారు. ఫ్రెండ్స్, ఇది ఆగస్టు ఎండింగ్లో వీకెండ్ ఆగస్టు లాస్ట్ వారంలో మనకు జాబు నోటిఫికేషన్ ఇస్తా అని తెలంగాణ ప్రభుత్వం అంటున్నారు. ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్, ఎప్పటికప్పుడు మనకు కావాల్సిన సమాచారాన్ని తెలుసుకోవడానికి నన్ను ఫాలో కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డైలీ anganwadi వీడియోస్ చూడండి. నేను ఎప్పటికప్పుడు సమాచారం మీకు అందజేస్తాను. ఇది ఒక న్యూస్ పేపర్ రాసిన ఆర్టికల్ అండి. ఇది ఇది జెన్యున్ ఆర్టికల్. కావాలంటే మీరు కూడా సెర్చ్ చేయండి. Okay, thank you.